Tirupati కల్తీ లడ్డుల వ్యవహారం మరింత ముదురుతుంది. ఈరోజు తాడేపల్లిలోని వైఎస్ జగన్ ఇల్లు ప్లస్ కేంద్ర కార్యాలయంగా ఉంటున్నటువంటి ఆ బిల్డింగ్ పైన, ఆ బిల్డింగ్ ముందు బీజేవైఎంకి సంబంధించిన కార్యకర్తలు భారీ స్థాయిలో అక్కడికి చేరుకుని తమ నిరసన వ్యక్తం చేశారు. జై శ్రీరామ్ అంటూ కాషాయం రంగు కలిపిన నీళ్ళు ఏవైతే ఉంటాయో ఆ ప్యాకెట్లను ఆ గ్రిల్ మీద, ఆఫీస్ గ్రిల్ మీద, ఆఫీస్ గేట్ మీద కూడా చల్లి వాళ్ళు తమ నిరసన అయితే వ్యక్తం చేశారు. ముఖ్యంగా తిరుపతికి సంబంధించిన ఈ లడ్డూల తయారీలో జగన్ హయాంలో కల్తీ జరిగింది. ఈ నెయ్యిలో ఈ కల్తీ నెయ్యితోటే ఈ లడ్డూలు తయారు చేశారు. అందులో యానిమల్ ఫ్యాట్ ఇవన్నీ కూడా కలిసాయి అనేది ప్రధానమైనటువంటి ఆరోపణ. సాక్షాత్తు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే ఈ ఆరోపణలు చేయడం, తర్వాత దానికి సంబంధించిన కొన్ని ఆధారాలను బయటపెట్టే ప్రయత్నం చేయడం, ఇవన్నీ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీని కానీ అప్పటి ప్రభుత్వాన్ని కానీ అందరూ వేలెత్తి చూపేలా చేశాయి. దీంతో విమర్శలు చాలా వైపు నుంచి వస్తున్న నేపథ్యంలో చాలా వైపుల నుంచి వస్తున్నాయి ఈ ఆరోపణలు అనేవి. ఇప్పుడు ఆ నిరసనలు కాస్త తారస్థాయికి చేరుకున్నాయని చెప్పాలి. ముఖ్యంగా హిందూ సంఘాలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా తమ తమ భయాన్ని, అంటే గతంలో నిజంగానే ఇలాంటి కల్తీ నెయ్యితో లడ్డూలు తయారు చేశారా, తాము తిన్న ఈ దైవ ప్రసాదాలు ఏవైతే ఉన్నాయో లడ్డు ప్రసాదాలు వీటిల్లో కల్తీ జరిగిందనే ఒక భయాందోళనలు వాళ్ళు వ్యక్తం చేస్తున్నారు. సో అవేమీ జరగలేదు, చాలా స్థాయిల్లో టెస్టింగ్ చేసిన తర్వాతే నెయ్యిని లోపలికి అలౌ చేస్తారు టీటీడీకి. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఈవెన్ ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలు కూడా తెలుసు, వాళ్ళు సిఫార్సు చేసిన వాళ్ళు కూడా కొంతమంది టీటీడీ బోర్డులో ఉన్నారు. సో వాళ్ళని అడిగినా కూడా విషయం తెలిసిపోద్ది. కాబట్టి ఇది పూర్తిగా కుట్రపూరితంగా చేస్తున్న ఆరోపణలే తప్ప ఇందులో ఎలాంటి నిజాలు లేవంటూ అప్పటి సీఎం, ప్రస్తుత వైసీపీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పుకొచ్చారు. అయినప్పటికీ కూడా నిరసనలు ఆగట్లేదు. దేశవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి ఎఫిగీలు అంటారు కదా, ఆయన దిష్టిబొమ్మలు కానీ లేకపోతే చిత్రపటాలు కానీ వీటిని కాల్చి మరీ తమ నిరసన వ్యక్తం చేశారు కొన్ని చోట్ల. సో ఇలాంటి పరిస్థితుల్లో ఆ బీజేవైఎం చేసిన ఈ నిరసన ఈరోజు వైసీపీ పార్టీ ఆఫీస్కి, అదే జగన్ ఇల్లు కూడా అక్కడికి చేరుకుని ఆ కాషాయ నీళ్లు చల్లే ప్రయత్నం చేయడం, ఆ గోడల మీద ఆఫీస్ గేట్ మీద ఆ నీళ్లు చల్లి వెళ్ళిపోవడం, ఇదంతా కూడా తీవ్ర ఆందోళనకు దారితీస్తుంది. ఇంకా చెప్పాలంటే ఒక విధమైనటువంటి నిరసనల ఉధృతిని కూడా తెలియజెప్తుంది. సో వీటన్నిటి నేపథ్యంలో వైసీపీ ఎలా స్పందిస్తుందో చూడాలి. అయితే ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఒక లేఖ రాశారు ప్రధాని మోడీకి. ఏంటంటే కుట్రపూరితంగానే తమపై ఆరోపణలు చేస్తున్నారు, ఎన్ని విధాల టెస్టింగ్ జరుగుతుందో అందరికీ తెలిసిందే, కావాలనే హిందువుల మనోభావాలను దెబ్బతీసి తమపై రెచ్చగొట్టే విధంగా ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు. కాబట్టి ప్రధాని స్థాయిలో నరేంద్ర మోదీ ఇన్వాల్వ్ అయ్యి ఒక పూర్తి స్థాయి విచారణ జరిపించి చంద్రబాబు నాయుడు పైన, ఆయన పార్టీ పైన, ప్రభుత్వం పైన యాక్షన్ తీసుకోవాలంటూ ఆయన ఒక లేఖను కూడా రాయడం జరిగింది. మరోవైపు ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రాయశ్చిత్త దీక్ష మొదలుపెట్టారు. గుంటూరులో ఉన్నటువంటి దశావతార వెంకటేశ్వర స్వామి ఆలయంలో 11 రోజుల పాటు ప్రాయశ్చిత్త దీక్ష ప్రారంభించారు. 11వ రోజున ఆయన వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి తిరుమల అక్కడ క్షమాపణ కోరతాము, జరిగిన ఏదైతే అన్యాయం ఉందో దీనిపై ఖచ్చితంగా క్షమాపణ కోరతాము, గత ప్రభుత్వ హయాంలో జరిగిన పాపాలకు క్షమించాలంటూ వెంకటేశ్వర స్వామిని కోరతామంటూ ఆయన తన దీక్షను ప్రారంభించారు. సో ఇలా ఏ వైపు నుంచి చూసినా కూడా ఒక విధమైనటువంటి అనిశ్చితి, ఒక ఆందోళన అయితే కనబడుతుంది తిరుపతి లడ్డూల తయారీ వ్యవహారంలో ఆ కల్తీ నెయ్యితో. సో ఓవరాల్గా అయితే కనుక దీనిపై ఫైనల్ రిపోర్ట్ ఏమొస్తుందో చూడాలి. కానీ ప్రజలైతే మాత్రం చాలా బలంగా దీనిపై స్పందిస్తున్నారు. చాలా చోట్ల అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. అటు వైసీపీ అభిమానులు కావచ్చు, లేకపోతే ఆ పార్టీకి ఎవరైతే కార్యకర్తలు ఉంటారో అలాంటి వాళ్ళందరూ ఇది పూర్తిగా నిరాధారమైనటువంటి ఆరోపణలు, కావాలని టార్గెట్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి అని వాళ్ళు చెప్తుంటే, కాదు ఇది నిజంగానే జరిగింది, ఆల్రెడీ టెస్టింగ్ వీటిలో కూడా తెలిసిపోయింది కదా, టెస్టింగ్ రిపోర్ట్స్లో కూడా తెలిసిపోయింది కదా యానిమల్ ఫ్యాట్ వాడినట్టు, కాబట్టి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో కల్తీ నెయ్యితోటే ఆ లడ్డూలు తయారు చేశారు, దానిపై స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోవాలని వాళ్ళైతే డిమాండ్ చేస్తున్నారు. హిందూ సంఘాలు కూడా తమ అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా దీనిపై ఒక పూర్తి స్థాయి రిపోర్ట్ బయటకు రావాలి, తప్పు జరుగుంటే ఎంతటి వాళ్ళనైనా శిక్షించాలి, తిరుమల ప్రతిష్టను మళ్ళీ పునరుద్ధరించాలనేది వాళ్ళు చేస్తున్నటువంటి డిమాండ్. మరి వీటన్నిటి నేపథ్యంలో రానున్న రోజుల్లో ఈ వివాదం ఇంకెన్నో మలుపులు తిరుగుతుందో చూడాలి. బట్ ఏమైనప్పటికీ ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటికి, ఆ పార్టీ ఆఫీస్కి ఇలా కాషాయ రంగు నీళ్లు చల్లి వెళ్ళిపోవడం అనేది తీవ్ర సంచలనం సృష్టించింది. దీనిపై బీజేపీకి సంబంధించినటువంటి పెద్దలు ఎలా స్పందిస్తారో చూడాలి. బీజేవైఎం కార్యకర్తలు పనిచేసినట్టుగా చెప్తున్నారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఇంటికి వెళ్ళి సడన్గా ఈ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అంటూ నినాదాలతో ఈ కాషాయ నీళ్లు చల్లడం అనేది రాజకీయంగా చాలా సంచలనం అయితే సృష్టిస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.